Puri గారు ఈ హోటల్లోనే రెగ్యులర్గా ఉంటారంట. రెగ్యులర్గా ఉండడం అంటే ఆల్మోస్ట్ ఇక్కడే ఉంటారు ఆయన. ఈ ఒక రూమ్ ఆయన కోసమే కేటాయించేశారు. ఏ రూమ్లో కూర్చొని ఆయన ఎక్కువగా ఆ సీ వ్యూని చూస్తూ ఉంటారు, ఆ రూమ్ సంగతి ఏమిటో చూద్దాము. ఏ వన్ లాబీ, మంచి సూపర్ హోటల్, చాలా బాగుంటుంది. రండి రిసెప్షన్ దగ్గరికి వెళ్దాం రండి. నేను వచ్చాను కాబట్టి ఇలాంటి రిసెప్షన్. అదే పూరి గారు వస్తే వీళ్ళు పూలదండలతో స్వాగతం పలుకుతారంట. ఇక్కడ రూమ్ నెంబర్ కనుక్కుందాం. Puri Jagannadh room number. Okay, చూసారా, చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఆయన కంటతహా వచ్చేసింది. ఎప్పుడు ఆయన అదే రూమ్లో ఉంటారంట. పదండి అక్కడికి వెళ్దాం. పూరి గారు ఒకవేళ సినిమా షూటింగ్ బ్యాంకాక్లో చేయకపోయినా కనీసం స్టోరీ సిట్టింగ్స్ అయినా ఇక్కడే చేస్తారంట. మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా ఇక్కడే చేస్తారు. ఆయనకి బ్యాంకాక్కి ఉండే ఆ జపాంగ్ జపాంగ్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు. టాన్ టాన్ డడాంగ్ డాంగ్ డడాంగ్ డాంగ్ డడాంగ్ డాంగ్ డాంగ్. కొంచెం ఎక్కువైంది, వెళ్తున్నా. పూరి గారు, లావణ్య గారు, హలో, హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం లేదు, కొంచెం మీ ప్రైవసీని మేము ఇంటరప్ట్ చేస్తున్నాము. ఈ ఎయిటీన్ జీరో ఫోర్ రూమ్లోనే ఉంటారంట కదా జనరల్లీ, అందుకని ఈ రూమ్ చూపిద్దాం జనాలకని. రండి. వావ్, సూపర్, చాలా బాగుంది. సీ వ్యూ చూసారా ఇక్కడి నుంచి? కమ్, ఫస్ట్ ఈ వ్యూ చూసేసుకోవాలి నేను. అదండి విషయం. ఇక్కడ కూర్చుంటే మంచి కథలు రాక ఇంకేం వస్తాయి. సో పూరి గారు ఉండేది, రెస్ట్ తీసుకునేది ఇక్కడ ఏ వన్ హోటల్లో అయితే, ఆయన స్టోరీ, కథలు, ఆలోచనలు అన్నీ చేసుకునేది కింద బీచ్ దగ్గర ఒక పాయింట్ ఉందంట, అక్కడికి వెళ్దాం. ఇది ఇది పూరి గారు కూర్చునేటువంటి పర్మనెంట్ లొకేషన్. ఆరు నూరైనా నూరారైనా ఆయన మాత్రం ఇక్కడ కూర్చోవాల్సిందేనంట. ఇక్కడ కూర్చొని ఆయన కథలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఆ కథల కాన్సెప్ట్, ఆ లైన్ ఇక్కడి నుంచే డెవలప్ చేస్తారంట. నేను కూడా ఒకసారి ట్రై చేసి చూస్తాను, ఏమైనా నాకు వర్కౌట్ అవుతుందా అని. ఒక పెన్ను బుక్ ఇక్కడే పడున్నాయి. ఆహా, వచ్చేస్తాను, నాకు ఆల్రెడీ కథలు వచ్చేస్తున్నాయి. మనం కూడా ఏదైనా కూర్చొని రాసుకుందాం. ఈ సీట్లో ఏం మహిమ ఉందో తెలియదు కానీ ఇక్కడ కూర్చోగానే హిట్ స్టోరీస్ వస్తూ ఉంటాయంట. పూరి గారు ఇక్కడ కూర్చున్నప్పుడు ఆయనకి కావాల్సిన సమస్తం అరేంజ్ చేసే బ్యాచ్ వీళ్ళేనమాట. వీళ్ళందరూ పూరి గారి మీద ఎంత ప్రేమ పెట్టుకొని ఉన్నారో, ఎంత అభిమానం పెట్టుకొని ఉన్నారో. హలో అదికా, you know Puri?
ฮัลโหล Yes.
From when, how many years Puri?
Uh, ten year more. Uh, he come sit down. When he come Pattaya, Yeah, he come sit down every day.
ఆహా, పది సంవత్సరాల నుంచి తెలుసంట పూరి గారు, ఎప్పుడు వచ్చినా ఇక్కడే వచ్చి కూర్చుంటారంట. What he drink more?
Ah, only coffee, coffee.
Only coffee.
Yeah, yes. Ah, he, he like drink coffee too much.
మీకు వేరే అవకాశాలు ఇవ్వట్లేదు ఇక్కడ. Oh, he drink coffee. Okay, your name?
ไหมมาม่าต้อย Yes, มาม่า ต้อย นาเดีย นาเดีย นา เดีย นา เดีย
Matai. Okay, నారియల్. Okay, ఈవిడ నారియల్ అంటే కొబ్బరి బొండం ఇక్కడ ఇస్తూ ఉంటారు అనమాట. Okay, Puri nice man.
Yes, yes, yes.
Puri like Puri. Puri గారిని వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగానే ట్రీట్ చేస్తూ ఉంటారు. అందుకని మరి ఆయన పటాయ వదిలేసి హైదరాబాద్కి రావట్లేదు. Come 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 come. Now Puri new movie name Heart Attack.
Heart attack.
Okay, you tell Heart Attack all the best.
Heart attack and the best.
Okay, one two three. Heart Attack all the best.
Heart attack on the best. Heart Attack on the best. Puri. Heart Attack on the best.
Heart Attack on the best.
Heart Attack on the best. Puri. Heart Attack on the best.
One, two, three, four.